నాతోడన్ ప్రతిభాషలాడెదవు అంటూ ఎదురు తిరిగాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు చెప్పింది ఒకటే, ఏతత్ సర్వం జనార్దనాత్. నువ్వు ఏ శాస్త్రము చూడు, అన్ని శాస్త్రముల పరమార్థం ఒక్కటే, పరమాత్మని చేరమని. అది రాజనీతి శాస్త్రమా, యోగశాస్త్రమా, వేదాంతమా, ఒక్కొక్కదానికొక్కో ప్రయోజనం ఉన్నట్టుగా కనిపించినా వాటి సారమంతా పరమాత్మకి మనము శేషభూతులము అన్నమాటే చెప్పాడు ప్రహ్లాదుడు. అది సహించలేని హిరణ్యకశిపుడు చేసిన పనేమిటి? ఎన్ని రకాలుగా చంపుదామని ప్రయత్నించినా చావనివాడు స్వయంగా నేను దగ్గరుండి చంపుతానన్నట్టుగా ఆలోచించి కాళ్ళు చేతులు కట్టాడు. కట్టి సముద్రంలో ముంచి ఆ పిల్లవాడు సముద్రంలోంచి బయట పడకుండా ఉండడానికి పెద్ద పెద్ద కొండ శిఖరాలన్నీ కూడా అతడి మీద వేశాడు. కానీ ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. స్తోత్రము చేశాడు సంధ్యాకాలంలో పరమాత్మని. అంటే రాత్రి పగలు నీకు ఎలా తెలిసిందయ్యా అంటే చెప్పుకున్నాం, యద్వై దివా భవతి ఆపో రాత్రి ప్రవిశతి. నీటిలో ఉన్నప్పటికీ రాత్రింబగళ్ళు తెలుస్తాయి. మనం అనుకుంటాం గది లోపల బోళ్ళంత వెలుతురట్టే పెట్టి పక్షిని పెట్టినట్టయితే అది పగలు అనుకుని కళ్ళు తెరుస్తుందేమో అని చెప్పి. నీవు కొన్ని కోట్ల దీపాలు పెట్టినా సూర్యకాంతికి కళ్ళు తెరిచినట్టుగా పక్షి కళ్ళు తెరవదు. అంత చీకటిలో ఉన్నా కూడా సూర్యుడు క్రమంగా వస్తున్నాడు అనేసరికి కన్ను తెరుస్తుంది. అది స్వభావ సిద్ధమైన పద్ధతి. ఇక్కడ కూడా అదే. అంచేత రాత్రిపూట సూర్యుడు నీటిలో ప్రవేశిస్తాడు, పగటిపూట అగ్ని నీటిలో ఉంటాడు. ఇది మనకి చెప్పేది. అంచేత అతనికి రాత్రింబగళ్ళు తేడా తెలిసింది. స్తోత్రము చేశాడు. ఇరవై మూడు శ్లోకాలలో ప్రహ్లాదుడి స్తోత్రం ఇక్కడ. ఇది మనకి భాగవతంలో కనిపించదు. భాగవతంలో ఎందుకు ఈ స్తోత్రము లేదు, ఏమిటి విశేషం, అది ముందు చెప్పుకుందాం. దీంట్లో ఈ స్తోత్రంలో ఎక్కడా కూడా భగవంతుడా నన్ను రక్షించు అన్న మాట లేదు. నన్ను నేను ఎలా రక్షించుకోవాలి అన్న మాట లేదు.
గజేంద్రుడి కంటే కూడా గొప్ప భక్తి కలిగిన వాడితడు. కానీ ప్రహ్లాదుడు గజేంద్రుని గొప్పగా చెప్పాడు భాగవతంలో. దంతియూధపు తందంబున భక్తి సేయగా వలయు అంటాడు. ఇంకా గజేంద్రుడైనా కానీ ఈ మొసలిని ఎలా జయించాలి, ఎవరు నాకు ఈ కష్టం తప్పిస్తారు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి గవ్వల ఎవ్వడు వెలుగు, ఇలాగని చెప్పి స్తోత్రాలు చేశాడు భగవంతుడి కోసం. ప్రహ్లాదుడు అలాంటి స్తోత్రాలు ఏమీ చెయ్యలేదు. నన్ను రక్షించేవాడెవడు అని అడగలేదు. నా తండ్రికి నా మీద కక్ష ఎందుకు అని అడగలేదు. నా తండ్రిని ఇబ్బంది పెడుతున్నాడు నన్ను, అతన్ని వధించి నన్ను రక్షించు అని మాట ఎక్కడా లేదు. కేవలము తనను పుట్టించినందుకు, కష్టముల నుంచి తప్పించినందుకు కృతజ్ఞతావిష్కరణే తప్ప మరొకటి లేదక్కడ. శుష్క వేదాంతం ఎక్కడా లేదు. మనం ఎన్నో స్తోత్రముల్లో చూస్తుంటాం. ఆ స్తోత్రములన్నీ కూడా రకరకాల వాళ్ళు రాసినప్పటికీ ఏదో ఒక ప్రయోజనం కోసం రాసినట్టుగా కనిపిస్తాయి. ఇక్కడ అది కనిపించదు. చూడండి, ఈ స్తోత్రంలో విశేషం ఏమిటి అంటే ప్రతి చోట భగవతత్వాన్ని ఆవిష్కరించడమే, అంతకంటే ఏం లేదు. నమస్తే పుండరీకాక్ష, నమస్తే పురుషోత్తమ, నమస్తే సర్వలోకాన్ లోకాత్మన్, నమస్తే తిగ్మచక్రిణే. మంచి పదును కలిగిన కాంతి కలిగిన చక్రము చేతి యందు ధరించినవాడా. ఈ చక్రమును మనస్సుకి సంకేతముగా లేదా ప్రకృతికి సంకేతముగా చెప్తారు. తిగ్మ చక్రిణే, చాలా వాడి అయిన చక్రము కలిగినవాడు. నిజానికి ఈ చక్రం శ్రీ మహావిష్ణువుకే. తరువాతి కాలాల్లో తర్వాత దేవతలందరికీ కూడా ఈ చక్రం వాళ్ళకి ఆయుధంలా మారడం జరిగింది తప్ప నిజానికి చక్రాయుధుడు అంటే కేవలం శ్రీ మహావిష్ణువే. నమస్తే తిగ్మ చక్రిణే, నమస్తే పుండరీకాక్ష. పుండరీకముల వంటి కన్నులు కలిగినవాడు అంటే పద్మముల వంటి కన్నులు కలిగినవాడు. ఈ పుండరీకాక్ష శబ్దం కూడా శ్రీ మహావిష్ణువుని చెప్తుంది తప్ప ఇక ఏ దేవతని చెప్పదు. కారణం ఛాందోగ్యోపనిషత్తులో చెప్పారు. భగవంతుడెవరు అని అడిగితే యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణి, పద్మపు రేకుల వంటి అందమైన కన్నులు రెండు కలిగిన వాడని పుండరీకాక్ష శబ్దంతో చెప్పారు. అంటే ఉభయ సంధ్యలలోనూ కూడా పుండరీకాక్షుడిగానే మనకి భగవంతుడు కనిపిస్తాడు. అందుకని నమస్తే పుండరీకాక్ష, నమస్తే పురుషోత్తమ. పురుషులలోకెల్లా శ్రేష్ఠుడివి నువ్వు, పురుషులలో ఉత్తముడివి నువ్వు.
పురుషులు అంటే దేవతలని కూడా ఉంది. దేవతల్లో ఉత్తముడివి, ఎంచేత మొట్టమొదటివాడివి నువ్వు కాదు. పురుషులు అంటే వరములిచ్చువారు, వరములిచ్చు వారందరిలోకి కూడా గొప్పవాడివి పురుషోత్తమ. నమస్తే సర్వలోకాత్మన్. నీవు లేని చోటెక్కడుంది? నీవు లేని ప్రదేశం అంటూ ఉంటుందా? నీకు నాకు భేదం అందామంటే ఎక్కడ కుదరాలి? అది కుదరనే కుదరదు. నీవు ప్రతి అణువణువులోనూ వ్యాపించి ఉంటావు. లోకములందికీ ఆత్మవి నువ్వు. నమస్తే లోకాత్మన్ నమస్తే తిగ్మచక్రిణి. నీవు ప్రత్యక్షముగా కనిపించకపోయినా నీ సుదర్శనము ద్వారా మాకందరికీ దర్శనమిస్తున్నావు. అలాంటి గొప్పవాడివి నువ్వు. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఈ శ్లోకం భాగవతంలో కనిపిస్తుందని కొందరు అంటారు. దీనికి మూలము కేవలం vishnu puranam. మరి ఇది కృష్ణుడి స్తోత్రం కదండి, అతడు చేస్తున్న స్తోత్రము శ్రీ మహావిష్ణువు కదా అని మనకి సందేహము. కానీ కృష్ణ శబ్దం అన్నది అది ఒక స్వామికి పేరు ఎందుకు పెట్టారు? నల్లగా ఉన్నాడు కనుక ఆ పేరు పెట్టడం జరిగిందని భాగవతము. అంతేకాదు, కృష్ణ శబ్దం అన్నది భగవంతునికి ఉపనిషత్తులోనూ వేదంలోనూ చెప్పబడింది. కృషి భూవాచక నకారో నివృత్తివాచక ఉద్ధృతాసి వరాహేణ కృష్ణేన శతబాహున అంటూ ఉపనిషత్తు. కృష్ణుని చేత ఉద్ధరించబడిన దానివి ఈ భూమండలమా అని అంటారు అక్కడ. అంచేత కృష్ణ నమో బ్రహ్మణ్య దేవాయ, దేవతలందరి చేత కూడా ఆరాధించబడేవాడివి. బ్రహ్మణ్య దేవాయ అంటే బ్రహ్మ సంబంధమైన వాటికి ఆధారమైన వాడు కాదు, బ్రాహ్మణులకి సంబంధించిన సకల తత్వములలోనూ ఉండేవాడు. అంటే వేదములు కానీ, తపస్సులు కానీ, యజ్ఞములు కానీ, హవిస్సులు, కవ్యములు అన్నిటా కూడా నీవే ఉంటావు. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ. అంటే ప్రపంచంలో గోవులు బ్రాహ్మణులు తప్ప ఇంకెవళ్ళు లేరా? కాదు. గోశబ్దానికి అర్థమేమిటి? గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. పద్నాలుగు లోకములు గోవులో ఉన్నాయి. అంచేత గోవు బాగుంది అంటే లోకములు బాగున్నాయని అర్థం. మరి బ్రాహ్మణ హితార్థాయ చ, బ్రాహ్మణుడంటే అర్థమేమిటి? బ్రహ్మ శబ్దమును ఉచ్చరించువాడు. అంటే పరమాత్మ ఉన్నాడు అని ప్రతి వాడు కూడా బ్రాహ్మణుడే అవుతాడు ఆ మాట అనగలిగితే. ఇటు లోకములు చెప్పారు, లోకములో ఉండే జీవులని చెప్తున్నారు ఈ మాటతోటి. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ.
మళ్ళీ కాస్త అనుమానం వస్తుందేమో అని జగత్తుకి హితము కలిగించేవాడతడు. జగత్ అంటే తన సృష్టి, దాన్నంతటినీ జాగ్రత్తగా కాపాడుకునేవాడు. కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవింద శబ్దము కృష్ణ శబ్దము మనకెక్కడో దశమ స్కంధంలోనూ భాగవతంలో కృష్ణ పరమాత్మ వచ్చిన తర్వాత వచ్చాయని చెప్పుకుంటాం. కాదు, కృష్ణుడంటే అపరిమితమైన ఆనందానుభూతిని భూమండలములోనే ఇచ్చువాడు. గోవిందుడు భూమి యొక్క తత్వము తెలుసున్నవాడు. లేదు, గోవింద అంటే అర్థము గో అంటే వేదవాక్యము, వేద సూక్తము, వేద సూక్తమునకు పరమార్థమైనవాడు గోవిందుడాయన. విడువక ఇందరికి కాచు గోవిందుడు అంటారు అన్నమాచార్యుల వారు. ఎందుకని గోవిందాయని పలుకరే అని అంటారు. గోవింద శబ్దమునకున్న గొప్పతనం అలాంటిది అలాంటిది కాబట్టి ఆయన రక్షణ కలిగించాలి మనకందరికీ కూడా. హిరణ్యకశిపుడి దగ్గర చెప్తారు, పరమాత్మ చెప్పుకుంటాడు, వాణ్ణి ఎప్పుడు వధిస్తానో తెలుసునా? శుద్ధ సాధులందు సురలయందు శృతులయందు గోవులందు విప్రులయందు ఎన్నడు వాడలుగు. హిరణ్యకశిపుణ్ణి నేను చంపాలంటే వాడు కొంతమందికి అన్యాయాలు చేస్తూ ఉంటే అలాంటి అన్యాయాలు చేసే కొద్దీ నేను వాడి దగ్గరకు వచ్చి చంపే అవకాశం ఉంటుంది. శుద్ధ సాధులందు, అందుకనే గోబ్రాహ్మణ హితాయచ, బ్రాహ్మణులంటే అలాంటి చెప్పడం కోసం. సురలందు దేవతల మీద అలిగాడు వాడు. మరి యజ్ఞం చేస్తే ఎవడి కోసం చెయ్యాలి? ఆ దేవతలే ఫలం ఇవ్వాలి కదా. సురలందు శుద్ధ సాధులందు శృతులందు వేదము చదువుతాడా? వేదాధ్యయనం చేస్తాడా? వేదములో చెప్పబడిన దేవతలను ఒప్పుకోడా? ఇంకెందుకా వేదము? మన వాళ్ళంతా లోకంలో ఉన్న శుభ్రంగా సంస్కృతం అంతా చదవడం, దాంతో ఉద్యోగం సంపాదించుకోవడం, అక్కడి నుంచి సంస్కృత శబ్దములని మేము ప్రయోగించము, సంస్కృతం అని మనకు అవసరం లేదు, సంస్కృతం అంతా అబద్ధం చెప్తోంది, ఇలా ప్రచారం చేసేవాళ్ళు. ఛందస్సు నేర్చుకుంటాడు, ఛందస్సు ఎవడికి ఉపయోగం అంటాడు వాడు, నేర్చుకున్నదే ఛందస్సు. వ్యాకరణంలో పట్టా పొందుతాడు, పొందినవాడు కాస్త వ్యాకరణం లేకుండా మాత్రం భాష ఉండదా ఏమిటి అని అంటాడు వాడు. ఛందస్సు నడ్డి విరక్కొడతాను ఇంకొకటి తయారవుతాడు. అంటే అర్థం ఏమిటి? ఏ శాస్త్రము చదివాడో ఆ శాస్త్రమునకు వ్యతిరేకంగా ఉంటాడు. శృతులందు శుద్ధ సాధులందు ధర్మ పదవియందు తవిలి నాయందు గోవులందు వాడు ఎన్నడలుగు నాడే నాశముందు. ఎప్పుడైతే వీటికి వ్యతిరేకంగా ఉంటాడో నాశనమవుతాడు వాడు. అదే చెప్తున్నాడు ప్రహ్లాదుడు ఇక్కడ. పరమాత్మ ఇన్ని సంస్థానములలో ఉంటాడు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. అంటే ఒక హిరణ్యకశిపుడే కాదు, ఇప్పటి సమాజంలో కూడా ఇలాంటివి ఎవరైనా కానీ పాటించినట్టయితే పతనము తప్పదు. అది చెప్పడానికి. అంటే అప్పుడు అన్నాడు ఇంకొక మాట, నువ్వు కానిదంటూ ఏమన్నా ఉందా? త్రిమూర్త్యాత్మకుడివి నువ్వు అని చెప్పాడు.
బ్రహ్మత్వే సృజతే విశ్వం స్థితౌ పాలయతే పునః రుద్రరూపాయ కల్పాంతే నమస్తుభ్యం త్రిమూర్తయే. మూడు రూపాలలో నిన్ను నీవు ఆవిష్కరింపజేసుకుంటావు. ఆయా రాజస తమో గుణములు సత్వగుణం కలిగిన వాళ్ళు ఆయా రూపములని ఆరాధన చేస్తారు. కానీ ఆ రూపములు వేరనే భావన కాక మూడు రూపాలలో ఉండే రూపానివి నీవు మాత్రమే అని తెలుసుకుంటే విశేషము. తెలియని వాళ్ళు విష్ణునామాన్ని పలకరు, అలాగే మరొక నామాన్ని పలకరు. వాళ్ళ ఇష్టమైన శబ్దం అది కావచ్చుగాక విష్ణు అన్న శబ్దం వచ్చినప్పుడు కూడా విష్ణు శబ్దాన్ని పలకని వాళ్ళు ఉంటారు. అలాగే సహస్రనామ స్తోత్రంలో స్వామికి శివ అని పేరుంది. ఆ పేరున్నంత మాత్రం చేత మేము ఈ వర్గము వాళ్ళం గనక ఈ శబ్దమును పలుకము అనడానికి వీల్లేదు. పెళ్ళిళ్ళలో కాశీయాత్ర అని ఉంటుంది. కానీ ఒక ప్రక్రియ లోపల కొంతమంది దీన్ని మార్చి శ్రీరంగయాత్ర అని మొదలుపెట్టారు, కొంతమంది శృంగేరి యాత్ర అని మొదలుపెట్టారు. ఎందుకు ఇదంతాను అంటే వాళ్ళు వాళ్ళు ఒక సాంప్రదాయం పాటిస్తుంటే ఆ పాటించిన సాంప్రదాయానికి పదాలు వ్యతిరేకమయ్యాయా? ఏమీ కాదు. కాశీయాత్ర అన్నదే ప్రధానమైనది. ఎంచేత బ్రహ్మచర్యంలో ఉన్నవాడు శాస్త్రాధ్యయనం చేసి ఒక ఒక సంవత్సరం కనీసము తన గోత్రము, తన పేరు, గురువు పేరు అన్నీ వదిలిపెట్టి ఎవడికి చెప్పకుండా కాశీనగరం వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద పండితుల ఆశీర్వచనం పొందాలి. వాడు మాట్లాడే విధానాన్ని బట్టి వాడు ఏ శాస్త్రం చదివాడో తెలుసుకోవాలి. అది కాశీయాత్రలో ప్రధాన లక్ష్యము. అది కాస్త తర్వాత లాంఛనం కింద మారింది పెళ్ళిళ్ళలోను. ఇది జరిగింది. అంచేత పరమాత్మ రకరకాల రూపాల్లో రకరకాల పేర్లతో ఉంటాడు. ఎలాగా? బ్రహ్మత్వే సృజతే విశ్వం. ఆ పరమాత్మ తత్వమే సృష్టి ప్రక్రియ సాగించాల్సి వస్తే బ్రహ్మరూపముగా అవతరిస్తుంది. స్థితౌ పాలయతే పునః. అన్న పాలన చేయడం కోసం విష్ణువుగా ఇంద్రునిగా ఆ రూపాన్ని ధరించాలి. రుద్ర రూపాయ కల్పాంతే. కల్పము చివరికి వెళ్ళాలంటే, నాశనము కావాలంటే రుద్రరూపం ధరించాలి. ఇలాంటి దానికే చమత్కారమైన గాథ భాగవతంలో ఉంది. యాదవులంతా చివరికి మరణించాలి. అది ఏమవుతుంది? మొత్తము లయం కావాలి. లయం ఎవరి వల్ల అయ్యింది అంటే కృష్ణ పరమాత్మకి జాంబవతికి పుట్టిన కుర్రవాడు ఒకడున్నాడు. ఆ కుర్రవాడి వల్ల జరిగింది ప్రమాదం అంతాను. మరి ఆ కుర్రవాడు ఎవరి అంశ? ఈయన కైలాసయాత్ర చేస్తే పరమశివుల వారి యొక్క అంశతో పుట్టాడు కనుక ఆ పిల్లవాడి పేరు సాంబుడు. సాంబుడు చేసిన పిచ్చి పని వల్లే మొత్తము యాదవ కులమంతా లయమయ్యింది. మరి పరమాత్మకి తెలియదా ఇదే యాదవ కులాన్ని రక్షించడం కోసమని చెప్పి రాత్రికి రాత్రి కూడా ద్వారకానగరం నిర్మింపజేసి మధురా నగరంలో ఉన్న వాళ్ళంతా నిద్రలో ఉండగానే ద్వారకా నగరానికి మార్చగలిగిన అఘటన ఘటనా సమర్థుడికి సాంబుడి వల్ల జరిగే ప్రమాదాన్ని ఆపి యాదవ కులాన్ని రక్షించుకోవచ్చు కదా. కాదు, లయము కావాల్సిందే. అంచేత రుద్రరూప సంబంధమైన ఆ రూపం చేత లయం చేయించాడు. రుద్రరూప సంబంధమైన రూపం చేత లయం చేయించాడు. అది ఎక్కడున్న విశేషం. అందుకని రుద్రరూపాయ కల్పాంతే నమస్తుభ్యం త్రిమూర్తయే. ఓ త్రిమూర్తి రూపమా, నీకు నమస్కారం అంటున్నాడు. అంతేనా? మూడు రూపాలు స్థూలముగా కనిపిస్తున్నావు, కొంచెం కిందకి దిగి వద్దాం, మిగిలిన రూపాలు నీవే. ఈ స్తోత్రమంతా ఎందుకు ఇరవై మూడు శ్లోకాలు చెప్పుకుంటే ఒక్కొక్క శ్లోకానికి కనీసం గంటైనా పట్టే ప్రమాదం ఉంటుంది కనుక కొన్ని శ్లోకాలే మనం చెప్పుకుంటున్నాం. ఇది ప్రహ్లాద స్తుతి, అంటే భగవంతుని స్తోత్రము. దీనివల్ల మనకి జరిగేదేమిటి అంటే అఘటన ఘటనా సామర్థ్యము, కార్యసిద్ధి, మనశ్శోధన జరుగుతుంది అంటున్నాడు అక్కడ. దేవాహ యక్షాహ సురాహ సిద్ధాహ నాగా గంధర్వ కిన్నరాహ భూమి ఆపో అగ్ని నభో వాయు ఆకాశ శబ్ద స్పర్శ రూప రస గంధాదయ. అసలు భగవంతుడు లేని స్థానమంటూ ఏమీ లేదు సుమా. యక్షులున్నారు, గంధర్వులున్నారు, నాగదేవతలున్నారు, వీళ్ళందరూ ఉన్నారు. అంతేకాదు పంచభూతములున్నాయి, పంచ తన్మాత్రలున్నాయి. వీటన్నిటి లోపల నీవు ఉంటావు. రూపం గంధ మనః బుద్ధి ఆత్మ కాల తథా గుణ ఏ తేషాం పరమార్థశ్చ సర్వమేతత్ త్వమచ్యుత. వీటన్నిటిలో నువ్వున్నావు. ఈ స్తోత్రం చేసేటప్పుడు ఈ స్తోత్రం కనుక వింటే ఎవరికి దెబ్బ తగులుతుంది? హిరణ్యకశిపుడికి తగులుతుంది. హిరణ్యకశిపుడు కోరిన వరాలేమిటి? పంచభూతాల్లో దేనితోటి పోకూడదన్నాడు. మరి పంచభూతాల్లో ఉండేది శ్రీ మహావిష్ణువే కదా. పరమాత్మ నీ సృష్టిలోని దేని చేత పోకూడదన్నాడు. మరి బ్రహ్మ సృష్టిలోని వాడు విష్ణువు కాదే, విష్ణువు సృష్టిలోనివే ఈ పదార్థములన్నీ కూడాను. మరి ఏం చెప్తాడు మహానుభావుడు అంటే నువ్వు ఎక్కడా తప్పించుకోలేవు పరమాత్మ నుంచి. అంటే నేను గ్రహించదగిందని కానీ వదిలిపెట్టవలసిందని కానీ ఏమీ లేదు. ఎంచేత ద్వంద్వములు నీవే ఉన్నావు గనక ప్రహ్లాదుడు చెప్తున్నది అది. ఇది నేను గ్రహించాలి, ఇది నేను గ్రహించక్కర్లేదు అనడానికి లేదు, రెండిటిలో నువ్వే ఉన్నావు. విద్య అవిద్యే భవాన్. విద్య ఉంది, అవిద్య ఉంది. విద్య అవిద్య అంటే వేదాంత పరిభాషని పక్కనట్టే పెడితే విద్య అంటే భగవంతుణ్ణి తెలిపే తత్వము, అవిద్య అంటే సంసారంలో కట్టిపడేసే తత్వము. ఈ రెండు నువ్వేనయ్యా. సత్యం అసత్యం త్వం హి విష అమృతే. నీ విషము నువ్వే, అమృతము నువ్వే, సత్యము నువ్వే, అసత్యము నువ్వే. ప్రవృత్తంచ నివృత్తంచ ఒక పని యందు ఆసక్తి కలిగి ఉండడము నీ వల్లనే జరుగుతోంది. ఒక పని యందు వైరాగ్యం కలగడము నీ వల్లనే జరుగుతోంది. ఇది సమస్త కర్మభోక్తాచ. అంతేకాదు, ఏ ఏ పనులు ఎవరెవరు చేస్తున్నా దానికి భోక్తవి నువ్వే, లోపల ఉండి అనుభవించేవాడివి నువ్వే. కర్మ ఉపకరణాని చ, నేను ఇన్ని పనులు చేశానంటాడు, ఆ పనులు చేయడానికి ఉపకరణాలు ఏమున్నాయో అవి కూడా నువ్వే. త్వమేవ విష్ణు సర్వాణి సర్వకర్మ ఫలంచయత్, నీవే అంతలో ఉంటావు. ఈ వేదాంతానికి తేలికైన ఉదాహరణ ఒకటి ఉంది. అర్జునుడు నేను ఇంతమంది అక్షౌహిణి సైన్యాన్ని నాశనం చేశాను అన్నాడు. ఎలా నాశనం చేశావు చిట్టి తండ్రి అంటే గాండీవంతో. మరి గాండీవం ఎవరిచ్చారు? ప్రజాపతి సృష్టి. మరి ఆ గాండీవం ఉపకరణమైనప్పుడు ఆ ఉపకరణం లోపల ఉండేది పరమాత్మే. మరి పద్దెనిమిది రోజులు యుద్ధం జరగగానే ఈ గాండీవన తన దగ్గర లేదు, వరుణదేవుడికి ఇచ్చేయాల్సి వచ్చింది. అంటే వస్తువు లోపల ఉండేది పరమాత్మే, వస్తువు నీకిచ్చేది పరమాత్మే, వస్తువు చేత పని సాధింపజేసేది పరమాత్మే, పని వల్ల ఫలితాన్ని కూడా ఆతడే పొందుతున్నాడు. అంటే పరోక్షంగా హిరణ్యకశిపుణ్ణే జ్ఞాపకం చేసుకుని ఈ స్తోత్రం చేస్తున్నాడు. త్వాం యోగినః చింతయంతి త్వాం యజంతి చ యాజకాః. నీవు యోగీశ్వరులందరికీ చింతింప చింతించే స్వరూపానివి నువ్వే. లేదయ్యా మాకు చింతన కాదు, తపస్సు లేదు, యాగములు చేస్తావంటే హవ్యకవ్యములు నువ్వే పొందుతావు, నీకున్న విశేషమది. అంచేత స్వామి సకల ప్రపంచము నువ్వే. హవ్య కవ్య భుక్ ఏకత్వం పితృదేవ స్వరూప ధృత్. హవ్యము దేవతల రూపంలో, కవ్యము పితృదేవతల రూపంలో నీవే తీసుకుంటావయ్యా. అంటే హిరణ్యకశిపుడు ఈ హవ్య కవ్యములు రెండూ భుజించాడు. అంటే తనది కాని వస్తువుని తనదిగా స్వీకరించాడు హిరణ్యకశిపుడు. ఈ ప్రార్థన ప్రహ్లాదుడు చేయడంలో ఉద్దేశ్యం ఏమిటి? ఆ తప్పులు చేసిన వాడు నా తండ్రి, అతన్ని క్షమించవయ్యా అని ప్రత్యక్షముగా కాకుండా పరోక్షముగా అడుగుతున్నాడు అనమాట. నమో వాసుదేవాయ తస్మై భగవతే సదా వ్యతిరిక్తం నస్యాస్తి న యస్యాస్తి వ్యతిరిక్తో అఖిలప్యయ. అసలు పరమాత్మ లేని వస్తువు లేదు, పరమాత్మ లేకుండా వస్తువు లేదు. ఇది ప్రహ్లాదుడు చెప్తున్నమాట. నమో వాసుదేవాయ నమో వాసుదేవాయ తస్మై భగవతే సదా వ్యతిరిక్తం నయస్యాస్తి వ్యతిరిక్తో అఖిలప్యయ. నీవు లేనిదే పరమాత్మ, పరమాత్మ లేనిదే వస్తువు లేదు. పరమాత్మ లేకుండా వస్తువు ఎలా ఉండదో ఈ వస్తుతత్వము లేకుండా పరమాత్మ మనకి దర్శనం ఇవ్వడు. మరిన్ని విశేషాలతో ప్రహ్లాద స్తోత్రాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం.